ఫ్రెండ్స్, ఈరోజు మా గార్డెన్లో ఒక వెరైటీ పురుగుని మేము చూసాం. అది మీకు చూపించబోతున్నాం. చూడండి, ఇదేనండి ఆ వెరైటీ పురుగు. ఎంత భయంకరంగా కనిపిస్తుంది చూసారా? చూడండి చూడండి, వావ్. చూసారా, అవి షార్ప్ ముళ్ళుల్లాగా రెడ్డిష్గా ఉన్నాయి. చూసారా చూసారా, షైనింగ్ కూడా ఉంది. షైనింగ్ కూడా చూసారా ఎలాగా అవి ముళ్ళుల్లాగా. ఇది కానీ స్కిన్ మీద కానీ ప్రాకుతుందంటే స్కిన్ ఎలర్జీలు, స్కిన్ డిసీజెస్ రావచ్చు, రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మధ్యలో చూసారా వైట్ బ్యాండ్ ఉంది. చూడండి, వావ్. అందుకే గార్డెన్లో మనం చేసేటప్పుడు, మన వాకిట్లో ఉన్న గార్డెన్లో చేసేటప్పుడు మనం హ్యాండ్ గ్లౌజ్ వేసుకొని చేస్తే చాలా మంచిది. ఇటువంటి పురుగులు అవి ఏమి టచ్ అయినా మనకి హాని, శరీరానికి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. కాబట్టి గమ్ షూస్, హ్యాండ్ గ్లౌస్ వేసుకుంటే మన గార్డెన్లో మనం చక్కగా పనిచేసుకోవచ్చు అన్నమాట. ఇటువంటి పురుగుల నుంచి మనం సేఫ్టీ తీసుకొని చేస్తే ఇటువంటి పురుగుల నుంచి మనం మన బాడీని మనం కాపాడుకోవచ్చు. ఈ పురుగు గురించి ఎవరికైనా తెలుసుంటే డియర్ ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.